పూర్వం మార్కండేయ మహర్షి సృష్టికర్త అయిన బ్రహ్మ వద్దకు వెళ్ళి ఇలా అడిగాడు. పితామహ బ్రహ్మదేవ, లోకంలో అతి రహస్యమై పండితులను పామరులను సకల భూతాలను రక్షించేది, మీరు ఇంతవరకు ఎవరికీ చెప్పకుండా గుప్త ధనంలా దాచి ఉంచింది అయినా ఒకానొక విషయాన్ని నాకు చెప్పండి అని అడిగాడు. అంతటా విధాత, నాయనా, బ్రహ్మవేత్తవు లోకోపకార పారిణుడువు అయిన నీవు అడిగినట్లు గోప్యం పావనం స్మరణ మాత్రం చేతనే రక్షించి సమస్త కోర్కెలను తీర్చే నవదుర్గా కవచముంది. ముందుగా నవదుర్గల పేర్లు చెప్తాను విను అని అన్నాడు. దుర్గాదేవి మొదట శైలపుత్రి. ఆమె భక్త వాత్సల్యపూర్ణ. పూర్వము హిమవంతుడు తపస్సు చేసి ఆమెను కుమార్తెగా కోరాడు. హిమవంతుడు మంచుగుట్ట అని కూడా ఆలోచించకుండా అతనికి కూతురిగా జన్మించింది. అనుపమానమైన భక్త వాత్సల్యం చేతనే ఆమె తొలినామం శైలపుత్రి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క విశిష్టత, ఒక్కొక్క వైచిత్ర్యం, ఒక్కొక్క ఫలం. ఈ నవదుర్గా నామాలకు శృతి స్మృతి పురాణాలలో చెప్పబడ్డాయి. సదా తపోముద్రాంకిత వేదవేద్య వేద విహారిణి అయిన ఆ దుర్గాదేవి రెండో నామం బ్రహ్మచారిణి. ఈమె శివుని పతిగా కోరి తపించిన నగరాజకన్య. ఈమెను ఆరాధిస్తే మనస్సుకు ఏకాగ్రత కలుగుతుంది. సూక్ష్మమైన భగవత్తత్వం మీద మనస్సు స్థిరపడుతుంది. చెప్పనలవి కాని లావణ్యాతిశయంతో చంద్రుని వంటి స్వచ్ఛమైన పానపాత్రను చేత ధరించి నిత్యానందమనే రసాపానం చేత సమస్త ప్రాణికోటిని ఆహ్లాదంలో ముంచెత్తే ఆ తల్లి మూడవ పేరు చంద్రఘంట. ఈ చంద్రఘంట సమారాధనం చేత మనస్సులోని కుత్సితం క్రూరం అయిన భావ పరంపర నశించి స్వచ్ఛం పవిత్రం అయిన స్వభావంతో లోకాన్న సిగపువ్వుగా వెలుగొందుతారని ప్రసిద్ధి. ఆధ్యాత్మికం, ఆది భౌతికం, ఆది దైవికం అని లోకంలో దుఃఖాలు మూడు విధాలు. జ్వరాది శారీరక రోగాలు, శోకమోహాదుల వల్ల కలిగే మనోవ్యాధులు ఆధ్యాత్మికాలు. పాములు, తేళ్లు, క్రూర జంతువుల వల్ల కలిగే ఉపద్రవాలు ఆది భౌతికాలు. అతివృష్టి, అనావృష్టి, కరువు కాటకాది ప్రకృతి వైపరీత్యాలు ఆది దైవికాలు. ఈ మూడు తాపాలు గల సంసారమనే జగత్తు యొక్క అండాన్ని ఉదరంలో ధరించి రక్షించే మాయారూపిణి అయిన జగన్మాత నాలుగవ పేరు కూష్మాండ.
ఈ ప్రపంచంలో గర్భస్పర్శ లేని ప్రాణి ఉండదు. అమ్మ లేకపోతే అహం అనగా నేను అని చెప్పుకునే వీలు లేదు. ప్రాణికి ఎన్నో జన్మలు, ఎందరో తల్లులు. ఏ అమ్మ గురించి చెప్పాలి? ఏ అమ్మను పిలవాలి? ఏ అమ్మ పలకాలి? అందుకే చరాచర జగత్తుకే అమ్మ మూలపుటమ్మ. కడుపారడి ఎరిగిన అమ్మ ఆ దుర్గమ్మ. ఆమె స్కందమాత. కుమారస్వామికి కార్తికేయుడు, స్కందుడు అని కూడా పేర్లు. ఆ స్కందుని మాత స్కందమాత. అలాంటి దివ్య గర్భ ఐదవ నామం స్కందమాత. జ్ఞానులై జన్మరాహిత్యాన్ని కోరేవారు స్కందమాత గర్భంలో పుట్టాలని కోరుకుంటారు. ఈమెను పూజించిన స్త్రీలు సత్సంతానవతులు అవుతారని, సర్పభీతి ఉండదని, గర్భశుద్ధి కలిగి చక్కని పాండిత్యం లభిస్తుందని జ్ఞానుల ఉవాచ. ఆ దేవీ దేవతల కార్యార్థం ఒకసారి కతుడు అనే ముని పుంగవుని ఆశ్రమంలో పుట్టి పెరుగుట చేత, బ్రహ్మవేత్తల మనస్సులందు సదా వసించుట చేత, సమస్త దేవతల తేజస్సుతో ఆవిర్భవించడం చేత ఆ దివ్యదుర్గ ఆరవ నామం కాత్యాయని. ఈమెను కొలిచిన వారికి వేద విజ్ఞాన సర్వస్వము కరతాళమలకమగునని ఋషివాణి. మృత్యువునకే భయకారిణి, ప్రళయకాలంలో యముణ్ణి కూడా నశింపచేయగలది అయిన మూలశక్తి కాలస్య రాత్రి, కాలరాత్రి అని పిలువబడుతోంది. ఈ కాలరాత్రి దేవిని ఉపాసించి స్వాత్మ రామపంజరంలోని ఆత్మశక్తిని గ్రహించి నిర్భీతితో శివశక్తియుక్తులు కాగలరని ఈశ్వర ఉవాచ. ఈమె ఏడవ దుర్గ. పుట్టుక చేతనే నల్లని వర్ణం కలిగిన పరమేశ్వరిని భర్త అయిన పరమేశ్వరుడు ఒకసారి పరిహాసంగా కాళీ అని సంబోధించాడట. అంతట శివాని శంభునితో పంతగించి బ్రహ్మను గూర్చి తపస్సు చేసి ఆ నల్లని దేహ కోశాన్ని వదిలి శివునకు ధీటుగా తెల్లని ఛాయతో మహాగౌరి అయ్యింది ఈ ఎనిమిదవ దుర్గ. ఈమెను ఆరాధించిన వారికి అజ్ఞానాంధకారం పటాపంచలవుతుందని, స్త్రీలు దీర్ఘ సుమంగళులుగా కలకాలం జీవిస్తారని, అష్టైశ్వర్యాలు పొందుతారని ప్రసిద్ధి. అణిమ, లఘిమ, గరిమ, మహిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసత్వ, వసిత్వ మొదలైన అష్టసిద్ధులను మోక్షసిద్ధిని ప్రసాదించేది లౌకిక అలౌకిక సర్వార్థ సిద్ధులకు అధిష్టాత్రి అయిన తొమ్మిదవ దుర్గానామం సిద్ధిద. శరీరాంగాల సమూహంలాగా ఈ నామాలలో భేదం ఉన్నా అన్నీ ఒకే దుర్గా అంశాలే. ధ్యాన యోగ్యాలుగా అన్ని పేర్లు శాస్త్రాలలో చెప్పబడ్డాయి. ఈ నవదుర్గలను ఆరాధించిన వారికి, శరణు కోరిన వారికి ఎలాంటి కష్టాలు ఉండవు.
దేవికి పర్యాయపదమైన దుర్గ శబ్దం ఉచ్చరించిన, స్మరించిన పాపాలన్నీ నశిస్తాయని సాక్షాత్తు పరమశివుడు చెప్పిన మాట అని సర్వలోక పితామహుడైన బ్రహ్మ మార్కండేయ మహామునికి తెలియజేశాడు. పూర్వం రురుడు అనే రాక్షసుని కొడుకు దుర్గముడు తనకు మగవారి వల్ల చావు లేకుండునట్లు బ్రహ్మ నుండి వరాన్ని పొంది లోకాలను పీడించసాగాడు. వాడిని వధించడానికి దేవి మహిషాసురమర్దినిగా ప్రభవించింది. మహిషాసురుణ్ణి వధించడానికి 1000 చేతులతో దిక్కులన్నీ మూసేస్తూ, కిరీటంతో ఆకాశాన్ని గీరుతూ, పదఘట్టనల చేత భూమిని కృంగదీస్తూ మహోగ్ర రూపిణి అయ్యింది. అప్పుడు దేవతలు, అమ్మా, ఈ రూపం మహిషాసురుని వంటి రాక్షసుల వధకే గాని మాకు భరించ శక్యం కాదు. ఈ దివ్యాస్త్రాలు, ఖడ్గాది ప్రహరణాయుధాలు నీ చేతిలో ఉండగా నీ ముఖాన క్రోధజ్వాలలు ప్రజ్వరిల్లుతుంటే మూల ప్రకృతివి, లోకాలను ఏలే తల్లివి అయిన నిన్ను మేము ఎలా సమీపించగలమమ్మా? నీవు ఆర్తిని పోగొట్టే భవసాగర నౌకవు తల్లి అని వేడుకోగా, కరుణారస సంపూర్ణ అయిన ఆ దేవి జగదధిష్టాత్రి అయిన రాజరాజేశ్వరిగా, సింహాసనైశ్వర్యగా అవతరించింది. ప్రతి సంవత్సరం శరదృతువులో ఆశ్వయుజ శుక్ల పాడ్యమి మొదలు నవమి వరకు దుర్గోత్సవం పేర పూజోత్సవాన్ని, సంవత్సర ప్రారంభంలో చైత్ర శుక్ల పాడ్యమి మొదలు నవమి వరకు వసంత నవరాత్రుల ఆరాధన చేసినా, ఆ 9 రోజులు నా చరిత్రను వినినా ఇహలోకంలో ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలతో, సత్పుత్ర పౌత్రులతో సమస్త సుఖశాంతులు పొందగలరని వరమిచ్చింది. నాటి నుండి తల్లి దుర్గమ్మ శ్రీ రాజరాజేశ్వరిగా లోకాలను పాలిస్తూ, బాలా త్రిపుర సుందరిగా కోరికలను తీరుస్తూ, అన్నపూర్ణగా ఆకలి తీరుస్తూ, లలితగా లాభిస్తూ, సరస్వతిగా సకల విద్యలను ప్రసాదిస్తూ అనేక అంశాలతో అర్చామూర్తిగా ఆరాధించబడుతోంది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సీతా వియోగ దుఃఖంలో ఉండగా నారద మహర్షి ఆయనను శరన్నవరాత్రి పూజ చేయమని, రావణ వధకు సమృద్ధ శక్తిని దుర్గాదేవి నీకు ప్రసాదిస్తుందని చెప్పగా సుగ్రీవాదుల అండతో దుర్గను అర్చించాడు దాశరథి. దుర్గ సింహవాహినిగా రామునకు దర్శనమిచ్చి దశమి నాడు దండెత్తమని చెప్పిందని ప్రమాణం. పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు ధర్మరాజు చేత, కురుక్షేత్ర యుద్ధానికి ఆరంభానికి ముందు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని చేత దుర్గాస్తవం చేయించాడు. ఈ విధంగా అనాదిగా ప్రతి వ్యక్తి శక్తి ఉపాసకుడే.
శుద్ధ స్ఫటిక రూపిణి, బ్రహ్మ తేజస్విని అయిన దేవి మహిషాసుర మర్దనకై ఇంద్రకీలాద్రిపై కనకదుర్గ పేరున కృష్ణానదీ తీరాన వెలసింది.